డబ్బు కట్టకుండా మోసం చేయటం తప్పు పన్నెండు లక్షల స్థలాన్ని ఎనిమిది లక్షల అబద్ధం చెప్పిన రావు రావుదామా నాలుగు లక్షల బ్లాక్ మనీ ఉంచుకున్న పాపానికి అసిద్ధి పత్రం తెలుసు నేను అపరిచితుణ్ణి

对对对，嗯。<laughs> <laughs> అనుకున్నా డాక్టర్ తను పిచ్చివాడా దెయ్యవా సైకోనా లేక నటిస్తున్నాడా నాకేమీ అర్థం కావట్లేదు డాక్టర్ చూద్దాం రిగ్రెట్ చేయించి రికార్డ్ మెమరీ తెరిపి ద్వారా కనిపెట్టచ్చు చెప్పండి మిస్టర్ రామానుజం ఆర్ యు ఫీలింగ్ కంఫర్టబుల్ వాట్స్ యువర్ ప్రాబ్లం ఎక్కడ ఒక చిన్న తప్పు జరిగినా నేను తట్టుకోలేకపోతున్నాను డాక్టర్ టెన్షన్ అవుతున్నాను ఏం చేస్తారు నేనేం చేస్తాను చెప్పండి అప్సెట్ అవుతాను ఏడుపు వస్తుంది ఒక్కసారిగా బద్దలైపోయినట్టు అప్పుడేమవుతుంది సడన్ గా అంతా బ్లాంక్ అవుతుంది ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు కడుతెరి చూసేటప్పటికి ఎక్కడో ఉంటాను వేరే డ్రెస్ లో వేరే విధంగా ఏం దిగులు పడకండి నాతో కోఆపరేట్ చేస్తే అంతా నయమవుతుంది రామానుజం ఈ డిస్క్ వంక చూడండి రెప్పార్పకుండా చూడండి కళ్ళు కొంచెం బరువెక్కుతాయి మెల్లిగా నిద్ర వస్తుంది ఐదు నాలుగు మూడు రెండు ఒకటి రామం ఇప్పుడు మెల్లమెల్లగా మీ వయసు తగ్గించుకుందామా ఇప్పుడు మీ వయసు పదహారు మొదటిసారిగా నందిని మా ఇంటికి వచ్చింది కాఫీ పొడి అడిగినప్పుడు తన చేతి నా మీద పడ్డాయి ఇప్పుడు నీ వయసు పద్నాలుగు తొమ్మిదో క్లాస్ చదువుతుండగా టైఫాయిడ్ పది విద్య విద్య ఎవరు చెల్లెలు మహా తెలివైంది తనంటే నాకు ప్రాణం ఆ రోజు గాంధీ జయంతి డిబేట్ పోటీ ఫ్యాన్సీ రస్ కంపెटीशन కి వెళ్తున్నా చోర్న పెద్ద వర్షం కురిసి ఆగిపోయింది కళల్లో సంప్రదాయాల్లో గొప్పది ఇండియా ప్రేమలో మానవత్వంలో ఇండియా లేనని ఈ దేశంలో ఈ మట్టిలో పుట్టినందుకు మన హలో ఇక్కడ నెహ్రూ నగర్ మూడవ క్రాస్ రోడ్ లో కరెంట్ తీగ తిగి వేలాడుతుంది లైన్ మీద టీ తాడాకెళ్ళాడు రాగానే చెప్తాను మధ్యలో ఓల్డ్ మన్ రెండే బ్రాండ్లు ఉన్నాయి కోట ఎనభై రూపాయలు ఏందయ్య ఇది మాకు దారుణంగా ఉంది ఈరోజు వ్యాపారమే చేయకూడదు రిస్క్ తో బానే ఉద్దండి బానే సరే సరే ఇవ్వో అయ్యా అక్క పూల కోట్లో ఉంది తీసుకుపోవ అక్క కోట తీస్తాం

అందులోను వానాకాలం వచ్చిందంటే చాలు ఐదు నిమిషాలకు ఫోను కరెంట్ అక్కడ కట్టు ఇక్కడ కట్టు అది ప్రాణాలు చేస్తన్నారు బయట మీరు వచ్చాడే లేదా అవుతుందండి ఎవరికైనా చచ్చిపో హలో అందరూ విద్యావంతులమై మన మేధస్సుని అందరి శ్రమని దేశ ప్రగతి కోసమే ఉపయోగిస్తే ఇంకో ఇరవై సంవత్సరాల్లో ఇండియా ప్రపంచంలో నంబర్ వన్గా మారుతుంది బ్రిటిష్ చోటిలో ప్రథమ బహుమతి కుమారి విషయ తప్పింగ్ కరెంటు రూట్ లో వెళ్తే చుట్టూరు ఎనిమిది ఏళ్ళు యువరాలు చచ్చిపోయే వయసా దాని సావు కారకులైన వాళ్ళందరినీ ఈ కోర్టు శిక్షించే తీరాలి వాట్ ఈస్ ద క్రైమ్ మిస్టర్ పాఠశారధి నిర్లక్ష్యం బాధ్యత రాహిత్యం ఎవరెవరిని శిక్షించాలంటారు ముందు ఆ లైన్ ని కంప్లైంట్ చేసిన వెంటనే కరెంట్ ఆఫ్ చేయకుండా ఫోన్ తీసి పారేసి మందు కొట్టు కూర్చున్నాడు గాంధీ జయంతి రోజున కొట్టు మూయకుండా బ్లాక్ లో బ్రాంతి అమ్మిన కొట్టు వాడి వలసలు తీసుకుని దాన్ని అనుమతించిన పోలీస్ వాడి నో ఎంట్రీలో వెళ్ళిన రిక్షా వాడి ఆ రోడ్డుని గుంటలు గోతులు పడేంత అధ్వానంగా వేసిన కాంట్రాక్టర్ అక్కడ నీళ్లు నిలిచేంత వరకు ఉంచిన కార్పొరేషన్ అది అప్రూవ్ చేసిన ఇంజనీర్ ని కాంట్రాక్ట్ పాస్ చేసిన మంత్రిని తెగిపోయేంత నాశరకం ఎలక్ట్రిక్ వైర్లు తయారు చేసిన ఫ్యాక్టరీ వాళ్ళని అది అప్రూవ్ చేసిన అధికారిని అది రెగ్యులర్ గా చెక్ చేయని ఆ ఏరియా చెప్పేది చూస్తుంటే అరెస్ట్ చేసి ఇది నవ్వాల్సిన విషయం కాదండి అందరూ లోతుగా ఆలోచించాల్సిన విషయం అంత మందిలో ఎవరైనా ఒకరు తమ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించుంటే నా బిడ్డ బతుకుండేది ప్రత్యక్షంగానో పరోక్షంగాను దాని తావుకి కారకులైన ప్రతి ఒక్కరూ శిక్షించబడాలి ఇది అసలు కేసే కాదు విపత్తు ఉరుమునో పిడుగునో తుఫాను మిత్రులు పాదసారదో నేనో మీరు ఎవరో ఆపలేం ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి ప్రతీకైనా తెగి తీరుతుంది వర్షం కురిపించాడు గనక కావాలంటే వరుణి ఎవరికో వస్తామని పంపతాం మీరు నిర్లక్ష్యంగా మాట్లాడు కనిపిస్తారు విశ్వనాథ్ బంగారం లాంటి నా బిడ్డ పెట్టుకుంటుంది పార్థసారథి మీ పట్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సానుభూతి ఉంది ఇట్స్ ఎ గ్రేట్ పర్సనల్ ట్రాజిడీ ఇటువంటి వైపరీత్యాలని మానవ శక్తి ఎదిరించి ఏమీ చేయలేదు ఇది ఎవరు ఎదురు చూడని విపత్తు దీనికోసం ప్రత్యేకించి ఎవరిని శిక్షించలేము కేస్ డిస్మిస్డ్ నువ్వు ఏమిట్రా చిన్న పిల్లవాడికి మళ్ళీ విడపోయిన బాధ కంటే అందు కారకులైన వాళ్ళు చేసింది తప్పే కాదు అన్నట్టు చట్టం నుంచి తప్పించుకున్నారే అదేనమ్మా నన్ను ఎక్కువ బాధ పెడతాను హోంవర్క్ చేయనందుక టీచర్స్ మమ్మల్ని పనిష్ చేస్తారే వాళ్ళు కూడా సవ్యంగా ఆఫీస్ పని చేయలేదు వాళ్ళకి పనిష్మెంట్ ఉంటదా బామ్మ నువ్వు అలా రామో భగవంతుడు అన్ని చూస్తూనే ఉంటాడు నరకంలో వైతరిణి నది ఒడ్డున వాళ్ళ ఖచ్చితంగా శిక్ష ఉంటుంది చిత్రగుప్తుడు అని ఒకడు నువ్వు చేసే మంచికి చెడుకి అన్నిటికీ యమలోకంలో లెక్కలు వేస్తూ ఉంటాడు యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వాళ్ళు వాళ్ళు చేసిన పాపాలకు తగ్గట్టు అప్పటికప్పుడే శిక్ష విధిస్తాడు చేసిన చేసిన మాటలతో మనసుతో చేసిన పాపాలకి మనసుతోనూ శిక్ష అనుభవించే తీరాలి కొంతమంది నిర్లక్ష్యం వల్లే నా చెల్లరికా గతి పట్టింది అలాగే నా నిర్లక్ష్యం వల్ల ఏ ప్రాణికి ప్రమాదం కలగకూడదని నేను అన్ని విషయాలను కరెక్ట్ గా ఉంటాను ఉండాలని దృఢ నిర్ణయం తీసుకున్నాను కానీ జనం బాధ్యతను విస్మరించి మానవత్వాన్ని విస్మరించి నిర్లక్ష్యంగా ఉండడం చూస్తే నేను తట్టుకోలేను డాక్టర్ ఏడొప్పొస్తుంది తలెప్పొస్తుంది మైకా వస్తుంది ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలియదు ఆ నీవ్వేదో అవుతావు ఆలోచించు డీప్గా అల్లు తల పతులై పుతున్నట్టు సరే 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 ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత వొడ్డంతా చెమట పట్టేస్తుంది సరే ఓకే ఆ తర్వాత ఏమవుతుంది ఆ తర్వాత తెలీదే రామ ఐ నో యు క్యాన్ కమాన్ థింక్ థిం థింగ్ తెలీదు రామాన్ ఎందుకు అడిగింది అడిగి ఇబ్బంది పెడతావు ఇదంతా ఏమిటి హైటెక్ పెట్టుకుని జనాన్ని మోసం చేస్తూ మీరెవరు అపరిచితుణ్ణి ఓహో మీకు రామానికి ఏమిటి సంబంధం రాము అమాయకుడు జడ పదార్థం చేవలేని వాడు ఎక్కడ ఏ తప్పు జరిగినా రూల్స్ మాట్లాడుతూ కంప్లైంట్ చేస్తూ కేసులు పెడుతూ ఏడుస్తూ గొడుగుతుంటాడు వాడు ఏ అన్యాయాన్ని ఆపలేడు నేను ఆపాలని నిర్ణయించుకున్నాను ఏ విధంగా అపరిచితులు డాట్ కామ్ వెబ్సైట్ ఓపెన్ చేశాను ఎక్కడ ఏ అన్యాయం జరిగినా నాకు తెలియజేయమని పదిహేను కార్ట్లు పంపాను ఓహో అవి దేశం మొత్తం వ్యాపించి ఆర్థిక సహాయంతో నా నెట్లోకి వచ్చి పడ్డాయి ఇప్పుడు దేశంలో అన్యాయాలన్నీ నా డేటాబేస్ లో ఉన్నాయి వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు నేను అడుగుతున్నానని కోపగించుకోకండి ఇంతవరకు ఎవరినైనా హత్య చేశారా ఏంటి గూపీలాగుతున్నావా నువ్వు డాక్టర్ వి కమిషనర్ వి కాదు దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది అని మన షిక గురించి కొంచెం తెలుస్తుంది Rose means beauty. Beauty means nandy, as sweet as candy. Dude, I'm ఎనిమిది ఏళ్ళేస్తున్నాను అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక తనలో దాచుకుని అప్లికేషన్ పెట్టి చెడగొట్టుకుని సూసైడ్ వరకు వెళ్ళాడు అప్పుడే నేను వచ్చాను వాడు దాచుకున్న లవ్ అంతా మీ ప్రేమ ఖర్చులకు డబ్బు ఎలా వచ్చింది సింపుల్ రామ ఇంటి పత్రాన్ని తాకట్టు పెట్టాను All for love, all for love. You love a woman, tell her.